హాయ్ అండి, వచ్చేసానండి మళ్ళీ ఫిష్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ఫిష్ వచ్చి చందువా అనమాట, చందువా చేప అండి. ఈ చేపని మనం పులుసు పెట్టుకోవటానికి వీలవ్వదు. ఇలాగే మనం ఈగురికి ఫ్రైకి మాత్రమే ఉపయోగిస్తామండి. అలాగే మనము పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే కర్రీ కోసం కొన్ని ముక్కలు తీసాను, అలాగే ఫ్రై కోసం కొన్ని ముక్కలు తీసాను. అండ్ అలాగే నేను ఇవి ఎప్పుడో వాష్ చేసేసి పెట్టేశానండి వీడియోకి ముందు. సో మనం ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రై పీసెస్ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారము, అలాగే అర టీ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు హాఫ్ టీ స్పూన్, కొంచెం ఫిష్ ఫ్రై మసాలా, అలాగే గరం మసాలా, అండ్ అలాగే ఒక నిమ్మకాయ అండి, నిమ్మకాయ రసం పిండేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్, టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇది సముద్రం చేప కదా, కొంచెం సాల్ట్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనకి ఆ చేపలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట, సరిపోకపోతే తర్వాత మళ్ళీ చూసి వేసుకుంటాను. మొత్తం మిశ్రమం అంతా కలిపేసిన తర్వాత ఈ ముక్కలకి పట్టించేస్తున్నాను. ఇలాగ మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా చేప ముక్కలకి అప్లై చేసేసుకోవటమేనండి. దీన్ని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి మనము. 1 అవర్ నానబెట్టుకునే లోపు మనము కర్రీ ప్రాసెస్ అయితే చూసేయచ్చు. అందుకని ఫస్ట్ నేను ముక్కలు అయితే కలిపి చూపిస్తున్నాను. సో ఇలాగ ఒక్కొక్క పీసెస్కి నేను మసాలా అంతా కూడా పట్టించేస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకోండి, చాలా తొందరగా అప్లై చేసుకోవడానికి లేదు. ఆయిల్ వేసుకోకపోతే మనకి ఆ మసాలా అంతా చేపకు పట్టదనమాట. ఇలా అండి మొత్తం మసాలా అంతా కూడా నేను ముక్కలకి పట్టించేసాను. ఇవి ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుంది. దీని మీద మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. అలాగే నేను కర్రీ కోసము అల్లం, వెల్లుల్లి, లవంగి ముగ్గ, ఇలాచి, చెక్క, జీలకర్ర, ధనియాలు, నల్ల ఇలాచి ఇవన్నీ కలిపి మనము మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మసాలా అనేది రెడీ అయిపోతుందండి. నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను మొత్తం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ అయితే రెడీ చేసుకుందాం, వచ్చేయండి. నేనైతే స్టవ్ వెలిగించాను, గిన్నె అయితే పెట్టుకున్నాను. కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నానండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసుకుని దోరగా వేయిస్తున్నాను అనమాట. ఇవి బాగా వేగాలండి. ఉప్పు అనేది ఏమీ వేసుకోవద్దు. మనం జనరల్గా ఆనియన్స్ వేగేటప్పుడు ఉప్పు వేస్తాం కదా, సో ఈ కర్రీకి అయితే ఉప్పు వేసుకోకూడదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ చేపలో ఉప్పు ఉంటుంది.
దానివల్ల మనం ఉప్పు వేసుకుంటే చాలా ఇబ్బంది పడతాము, ఉప్పు కసం అయిపోతుంది కూర. ఇలా అండి మనం మధ్య మధ్యలో గరిటె పెట్టి మూత తీసి తిప్పుతూ ఉంటామంటే మనకి ఆనియన్స్ అనేవి ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఈ రేంజ్లో కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత నేను చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇవి రెండు చేపలు అనమాట, తోక ముక్కలు నడుము ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఇగురు పెడుతున్నాను. మధ్యలో ఉన్న ముక్కలు అయితే మనకి ఫ్రై పెట్టాను అనమాట. ఇలాగ మొత్తం నేను ముక్కలన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుతున్నాను అండి గిన్నెతో. దానిపైన నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు కూడా మొత్తం దానికి పట్టేలాగా ఒకసారి గిన్నె తిప్పుతున్నాను. ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. తర్వాత మనకి కారం ఎంత పడుతుందో అంత కారం వేసేసుకోవాలి. ఈ కారము తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఈ మసాలా అంతా కూడా పట్టడం కోసం ఒకసారి మనం కలుపుతున్నాం చూడండి. పైన ఉండిపోయింది కదా మసాలా అంతా కూడా ఒకసారి కిందకి దిగడం కోసం ఇలా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడే వేసాం కాబట్టి మనకు ముక్కలేమి విడవు. అలాగే ఇది మనకి గట్టిగా ఉంటుందండి చేప అయితే, చికెన్ ముక్కలాగా బాగుంటుంది, పర్వాలేదు, తిప్పుకోవచ్చు. అండ్ ఇలాగే మనం కలిపి పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగో ఇలా ఉన్న టైంలో మనము ఆ చేప ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ అండి, వాటర్ అయితే వేస్తున్నాను నేను. ముక్క మునిగేలాగా వాటర్ వేస్తున్నాను. ఒకసారికి అలా తిప్పి పెట్టుకొని మూత పెట్టేసుకొని మనం చక్కగా కర్రీ అనేది కుక్ చేసుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది ఇది ఇగురు కదా. అలాగే మనం గరం మసాలా కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా తొందరగా అడుగు పట్టేసుకొని ఉంటుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేను మధ్యలో ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నానండి, అడుగు పట్టలేదు ఏం లేదు, మీరే చూస్తున్నారు కదా. నేను ఉప్పు అయితే ఒకసారి చూసుకుంటున్నాను, సరిపోలేదు. నేను అప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ముందుగా ఉప్పు వేసేసుకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. సముద్రం చేపలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఉప్పు ఎక్కువైపోయిందో చూడదు. సో 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా ఎగిరిపోతుంది. ఎగిరిపోయిన తర్వాత నేను కొత్తిమీర వేసి దించేసాను. అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. సో కర్రీ అయిపోయిన తర్వాత నేను ఒక పాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి షాలో ఫ్రై కాబట్టి బాగా ఉడకాలి కదండి. నేను ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇలాగ మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కసారి నేను కలిపి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసేసి మనం షాలో ఫ్రై చేసేసుకోవటమేనండి. చాలా ఈజీ అనమాట. ముక్క ఎక్కడ విడవదండి, ఇది చాలా గట్టిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలాగా మనం వేగిన తర్వాత 5 మినిట్స్ తర్వాత ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది షాలో ఫ్రై అనమాట, చాలా బాగుంటుందండి. నేను చాలా వరకు చేప ముక్కల్ని షాలో ఫ్రై చేస్తాను.
ఇదిగోండి, ఇలాగ ఒకసారి మనం కలిపి వెనక్కి ఉల్టా చేసేసుకుంటూ ఉంటే మనకి చేప ముక్కలు అనేవి వేగిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఆయిల్ కూడా అటు ఇటు మనం కదిలిస్తూ ఉండాలి, మాడిపోతుందండి, చూసుకుంటూ ఉండాలి, స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి వేగిపోయినాయి. వీటిని మళ్ళీ ఇంకొకసారి ఉల్టా చేసుకుంటున్నానండి. పైన ఇంకొంచెం పచ్చి ఉన్నట్లు అనిపిస్తుంది కదా, అవి వేగడం కోసం ఇంకొకసారి ఉల్టా చేసుకుంటున్నాను. అంతేనండి, షాలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చందువ మీకు దొరికినప్పుడైతే ఇలాగ షాలు ఫ్రై చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వేగిపోయినాయి అనమాట. మొత్తానికి నేను తీసేస్తున్నానండి, ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ప్రతి చేప ముక్క కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. మీకు అన్నీ కూడా వెనక్కి తిప్పి చూపిస్తున్నాను అనమాట. ఇక చూడండి, అసలు ఎక్కడ మనకి వేగలేదు అనటానికి ఏమీ లేదు. నేనైతే ఇంకా వీటిని డిష్ అవుట్ చేసేస్తున్నాను. అంతేనండి, షాలు ఫ్రై రెడీ అయిపోయింది. దీని మీద నిమ్మకాయ పిండుకొని ఆనియన్ ముక్క కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చందువా ఫ్రై చాలా నీట్గా ఉంది కదా, ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. And అలాగే మనం ఇగురు కూర కూడా రెడీ చేసాం కదా, అది కూడా నేను డిష్ అవుట్ చేసేసాను. సో అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి మన చందువా ఇగురు. ఇగురు ఇలా ఉంది, ఫ్రై అలా ఉంది. అండ్ ఈ చేప ముక్కలతో మనం పచ్చడి కూడా పెట్టచ్చు. ఇంకొక వీడియోలో అది కూడా చూపిస్తాను. సో వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.